హలో ఐ యామ్ మంజులత ఐ యామ్ శశికళ అవును ఈ కాలేజీలో ర్యాగింగ్ ఎక్కువ ఉంది నో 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 అలాంటిదే లేదు ఇలా ఓపెన్ చేసి భయమే లేదు ఎంజాయ్ చేద్దారండి హాయ్ ఐ యామ్ చరణ్ హలో నా పేరు విశ్వ ఏంటి అంతమంది అతని చుట్టూ మూగారు ఎవరే అతను హ్యాపీ ఫ్రెషర్స్ డే సుబ్బు హాయ్ థాంక్స్ డార్లింగ్

ధైర్యం చాలేదే నీక కాదు పెళ్లి అదేంటే బాయ్ ఫ్రెండ్స్ లో ఎలా వచ్చావు నా కోసం నలుగురు కొట్టుకు చేస్తున్నారు ఎవరో ఒకరు తేలి అబ్బో ఎట్రా గోజీ గోపించి నచ్చుగా అంత మంచి పేరుతో పిలవాలంటే నా మనసు ఒప్పడం లేదురా ఇంతకీ ఆ పాచిగాడేడ్రా ఎక్కడ ఉంటాడు చూడరా పాచిగాడ భయపడు నా పేరు పాలకొల్లు చిన్నబ్బులు అందరూ ముద్దుగా పాచి అంటారు ఆ నువ్వు నోరు తెలిస్తే

మొత్తం మీద లాక్ వచ్చేసాయి నాకు తెలుగుని ఎవరు చేస్తున్నారా ముందు ముందు నువ్వే చూస్తావుగా మామా పాచిగా ఆ బుడబుక్ లోడ్ విషయం ఏంట్రా విషయం ఉంది మామా చెప్తా డియర్ సీనియర్స్ అండ్ జూనియర్స్ ఈ రోజు ఫ్రెషర్స్ డే కాలేజ్ లో మొదటి రోజుని మన జీవితంలో మరపురాని రోజుగా మార్చుకుందాం విషయంలోకి రాలా సుబ్బు అక్కడికే వస్తున్నా ఈ ఫస్ట్ డే ని బెస్ట్ డే గా సెలబ్రేట్ చేసుకోవడానికి మీకు ఆట కావాలా పాట కావాలా రెండు కావాలి అబ్బా చూడవే సుబ్బు సీల్ ఎంత ముద్దుస్తుందో అబ్బా సీల్ అంటే ఏంటి చెప్పుకోవే నేను చెప్పును ఏరా నైట్ రూమ్ కి రావటం లేట్ అయింది రాత్రి లగాన్ సినిమా చూశానరా అది చూస్తున్నంత సేపు మన బాచ గుర్తొచ్చింది ఆ ఆటలో మన నాలు మిరపకాయ మామూలు మిరపకాయ కాదు గుంటూరు నాట్ మిరపకాయ ఆ దెబ్బత సుక్కు సమాల్ సుర్ హాయ్ సుబ్బు హాయ్ బై మహేష్ బై క్లాస్ కొస్తున్నావుగా ఓకే ఓకే ఏం చంద్రకల ఆ మహేష్ గారితో లవ్ ట్రాక్ ఏంట్రా ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి తిరిగితే అది లవ్వేనా ఇంకేం లేదా అయినా నీకు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు వస్తాయరా జస్ట్ ఫ్రెండ్స్ అంతే ఒకవేళ అలాంటి ఉద్దేశం అయినా మహేష్ కుంటే తానే చెప్పేవాడుగా దద్దమ్మా చాలా బోర్ రా బాబు కాకపోతే ఒకటి ఫుల్ మైండ్ పెట్టి వర్క్ చేసావు అనుకో అల్లుడు ఏంటి పిలిచిరా పలకొండ వెళ్ళిపోతున్నావు అసలు మాట్లాడుకో ఏ రే మీరు పదండి రా నేను వస్తాను రే మావా త్రీ ఇయర్స్ నుంచి మన కాలేజ్ ఎవరో పూర్సు నుంచి ఫీజు కడతారు కదా అవును ఆ వ్యక్తి ఎవరో కనుక్కోమని నీకు చెప్తూనే ఉన్నాను మరి నువ్వు ఇప్పటిదాకా ఎందుకు కనుక్కోలేదు సారీ అల్లుడు నా ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ మీద ఒట్టేసి చెప్తున్నా సీక్రెట్ గా ఉన్న మ్యాటర్ నీ సార్ కనుక్కుని తిడతాను అవును ఆ ధర్మదాత గురించి కనుక్కుని ఏం చేస్తావు అల్లుడు రే మావా కన్న వాళ్ళకు కూడా ఖర్చు ఎక్కువవుతుందని అనాథలుగా వదిలేసే ఈ రోజుల్లో ఏ విధమైన సంబంధం లేకున్నా కూడా ఇంతమంది నాదుకుంటున్న వ్యక్తిని ఒకసారి చూడాలని ఉందిరా మావా అవునరా నువ్వు చెప్పింది నిజమే ఈసారి కనుక్కుని తిడతా ఓకే ఓకే ఏంటి అలా అరిచారు దీన్ని డిటిఎస్ అంటారు డిజిటల్ థియేటర్ సిస్టమ్ అనుకున్నారు కదా కాదు డిటిఎస్ అంటే డైర్లీ టెల్లింగ్ స్టూడెంట్స్ ఓకే సార్ సంతోషం డైరింగ్ గా చెప్పే స్టూడెంట్స్ అంటే నాకు చాలా ఇష్టం మరి సీఎల్ అంటే ఏంటో ఓహో మన మాస్టార్కుంది తిక్క అలా అని చెబుతుంది అతని చొక్క పారిపోదా అది చెక్కిన అమరశిల్పి జక్కన్న ఎవరు అది గుండె ధైర్యం అంటే అనుకున్నారు కదా చిన్న ట్విస్ట్ నేను కాదని చెప్పడానికి కాదు తిక్కన కూడా ఉన్నాడు అన్నమాట నువ్వు కాదని నాకు తెలుసు కరెక్ట్ సార్ లేచా కాదని సార్ నీ ట్విస్ట్ నాకు అర్థమైంది వీళ్ళిద్దరు కాదని చెప్పడానికి నువ్వు సార్ అది రాసింది నేనే చెప్పడానికి డీటెయిల్స్ అంటే నువ్వే కూర్చో కూర్చోవురే గోచి సార్ మొన్న జరిగిన ఎగ్జామ్స్ లో నా సబ్జెక్ట్ లో నీకు చాలా తక్కువ మార్కులు వచ్చినాయి కదా అవును సార్ దానికి మీ నాన్న నేను తిట్టలేదా బండ బూతులు తిట్టాడు సార్ తిట్టాడా మంచి పని చేశాడు కానీ అక్కడ పెద్ద ట్విస్ట్ ఉంది ఏంటది తిట్టింది నన్ను కాదు నాకు పాఠాలు చెప్పిన మిమ్మల్ని అమ్మాయిలకి అనేసి మార్కులు వస్తుండే మగాళ్ళు మీకు సిగ్గులేదురా మార్కులేసిన మీకే సిగ్గు లేనప్పుడు మాకు సార్ వాస్తవాలు భలే ఒప్పుకుంటారే మీరు మీకు నా పాటలు అలాగా బోర్ కొట్టినాయి కాబట్టి వేరే టాపిక్ మాట్లాడుకుందాం ఎక్కడికే మీరు వేరే టాపిక్ మాట్లాడేటప్పుడు నేను ఎందుకు సార్ మీరు మాట్లాడుకోండి నేను వస్తా మళ్ళీ పర్సనల్ లోన్ పెట్టారు తిరిగండి మొన్న మీరు ఇచ్చిన జీతం అయిపోయింది సార్ అప్పుడే అయిపోయింది అయిపోయిందా అంటే అవలేదు కానీ మా వీధిలో గోండాలందరూ వినాయక చవితి చందాలని పట్టుకుపోయారు సార్ రావచ్చండి ఈ గోండాతో రౌడీలతో వేగలాగ చచ్చిపోతున్నాం సార్ వినాయక చవితి వస్తే తన చందాల కోసం అప్పులు చేయాల్సి వస్తుంది ఒకటా రెండా వీళ్ళని ఎలా ఎదుర్కోవాలో తెలియట్లేదు రెండు లక్షల జనాన్ని తీసుకెళ్ళి నరికేయండి ఓ అబ్బో హీస్ టూ జీనియస్ రైట్ సార్ వాడు చెప్పిన పని మీరు చేయండి ఇప్పుడు టీ షేర్ చేస్తున్నా ఆ తర్వాత ముందు పెళ్లి కాని దీన్ని దీన్ని షేర్ చేసుకోవాల్సింది నువ్వు కాదురా చూడరా ఏమే నేను నిన్ను షేర్ చేసుకుందాం అనుకున్నాను నువ్వేమో వీడిని షేర్ చేసుకుంటున్నావు నీ పద్ధతి నాకేం నచ్చలేదు ఒక్కసారి నాతో స్పెండ్ చేసావు అనుకో ఆ తర్వాత ఎవరితోనో తెలుసా తీసుకో రేనారి వాళ్ళిద్దరూ లవర్స్ ఆ సంగతి నీకు తెలుసు నాకు తెలుసు అనవసరంగా గొడవ చేయదు వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని నువ్వేనా చెప్పచ్చు కదరా నోట్లోంచి ఒక్క మాట వచ్చినా నాలుగు చీరేస్తానన్నాడు పదరా ప్రిన్సిపాల్కి రిపో నారిగా మనందరం స్టూడెంట్స్ విరా కలిసి ఒకే కాలేజీలో చదువుకుంటున్నాం అనవసరమైన వద్దు వెళ్ళిపో వెళ్ళకపోతే గొడవ అయిపోతుందా ఆహా అలాగా నీకే చెప్తున్నాను ఇప్పటికైనా ఇక్కడి నుంచి వెళ్ళిపో మొత్తం లాగుతారా ఏం చేస్తారా ఇద్దరు లెవెల్స్ మధ్య ఎంటర్ అయ్యావు మొదటగా క్షమించాను దీపం మీద చెయ్యేశావు రెండోసారి క్షమించాను రవిగాని కొట్టావు మూడోసారి క్షమించాను కానీ ఇంతమంది కోశుడి నుంచి మధ్య ఒక అమ్మాయిని నగ్నంగా నిలబెట్టాలనుకుంటున్నావే తప్పు కాదారా తప్పులా నారిక ఫ్రెండ్స్ క్లాస్కి వెళ్ళిపోదాం నువ్వు రే నువ్వు వెళ్ళరా రాయిట్ ఆగ్రా ఆ బాటిల్ అక్కడ పెట్టు పెట్టరా ఆ బాటిల్ కాస్ట్ ఎంత తెలిసారా నీకు ఇప్పుడు నువ్వు నన్ను కొట్టావు ఆ బాటిల్ పగిలింది ఆ బిల్ నేను కట్టాలరా చప్పరా మీ ఇద్దరు ఈ కాలేజ్ స్టూడెంట్స్ కాదని నాకు బాగా తెలుసురా కానీ మిమ్మల్ని కూడా వాళ్ళని కొట్టినట్టు కొట్టాననుకో హాస్పిటల్ తీసుకెళ్ళడానికి ఎవడు ముందుకు రాడు

పార్థన చేసుకున్నాను నన్ను వచ్చేస్తున్నాడు థ్యాంక్ యూ సార్ మీరు దిగిపోతున్నారండి ఏం సార్ వాళ్ళు ఏమైనా ఫీల్ అయ్యారా నువ్వు దిగి తొయ్యకపోతే నేను ఫీల్ అవుతా స్టార్టింగ్ డబుల్ అనమాట ఓకే సార్ ఐ విల్ డూ ఇట్ ఐ విల్ డూ ఇట్ డోంట్ వరీ

నేను మా ఇంటికి రావాలి గానీ మీ ఇంటికి రావటానికి పది కిలోమీటర్లు మా చేత తోయిస్తావురా ఓకే జీనియస్ తో పెట్టుకున్నావురా చూస్తాగా రే నీ చూస్తాను రా దొరక్కపా దొరక్కపో